నమస్తే అండి అందరికీ. మాతృదేవోభవ అనాథాశ్రమం, నాదర్గుల్, బాలాపూర్, హైదరాబాద్ అండి. మరి ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలోని మరి నూట ముప్పై మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి మరి భీమవరం వాస్తవ్యులు మర్పట్ల వెంకటేశులు జ్యోతి గార్ల కుమారుడైనటువంటి మరి మర్పట్ల జాను గారికి మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు మర్పట్ల జాను గారి పుట్టినరోజు సందర్భంగా మరి మాతృదేవోభవ అనాథాశ్రమంలోని నూట ముప్పై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారి తల్లిదండ్రులైనటువంటి శ్రీమతి శ్రీ మర్పట్ల వెంకటశిష్యులు జ్యోతి గారులకు మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి జాను గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఆ యేసు ప్రభు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకెవరైనా మీ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి నూట ముప్పై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి ఒక పూట అన్నదానం చేయించి వారి ఆకలి తీరుస్తారని కోరుకుంటూ, మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మరొకసారి మరి మర్పట్ల జాను గారికి మరి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.